దర్పల్లి మండలం హొన్నాజ్పేట్ గ్రామంలో కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన తీవ్రవాద దాడిని ఖండిస్తూ హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. సందర్భంగా వీడీసీ చైర్మన్ చింతకుంట గంగా నారాయణ మాట్లాడుతూ ఈ తీవ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోగా మరో ముప్పై మంది తీవ్రంగా గాయపడటం జరిగిందని, ముఖ్యంగా కేవలం హిందువులను మాత్రమే లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు జరిపారని అన్నారు. ఇది కేవలం హిందువులపైన జరిగిన దాడి మాత్రమే కాదని భారతదేశ సార్వభౌమత్వంపై జరిగిన దాడి అని, దాడి చేసిన వారిపై కేంద్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా చర్యలు చేపట్టాలని, తీవ్రవాదం ఏ రూపంలో ఉన్నా దాన్ని అత్యంత కఠినంగా అణచివేయాలని అన్నారు. కార్యక్రమంలో వీడీసీ చైర్మన్ చింతకుంట గంగానారాయణ, ఉపాధ్యక్షులు బాతూరి రవి, అన్ని పార్టీల నాయకులు, యువకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
పాకిస్తాన్ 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
బాబు మైకులు ఒకసారి ర్యాలీ చేస్తున్నది. ఓకే బాబు.
జరిగింది. భారత్ మాతాకి వన్ వందే భారత్ మాతాకి. ఇంకోసారి ఈ టెర్రరిజం అనేది కనుమరుగు లేకుండా ఈ యొక్క నరేంద్ర మోడీ చర్యలు తీసుకుంటుండు. ఆయనకు మనం అందరం కూడా సపోర్ట్గా నిలవాలి. ఈ దేశం పౌరులం కాబట్టి ప్రతి ఒక్కరం మతాలకు కులాలకు అతీతంగా భారత పౌరులమైనటువంటి మనము ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క భారత్ ప్రధాని ఎవరైతే ఉన్నారో వారికి వెన్నంటే ఉండాలా. అమరులైనటువంటి వాళ్ళకి మనం ఒక నిమిషం పాటు మౌనం పాటిద్దాం.
మన భారత పౌరులు చూసి చూసి హిందువులని తెలుసుకొని చూసుకుంటా మన హిందువులని మరీ పైన తిప్పుకుంటా చూసుకుంటా హిందువులని చంపేసిండ్రు. హిందువులని తెలిసి తెలిసి ఈ ఒక్కసారి మనం ఉగ్రవాదుల మీద మనమంతా మనమంతా మన హిందూ భారతదేశం మీద పోరాడి తెగించి మనమంతా ఐక్యంగా ఉండి మన జవాన్లకు అందరికీ సపోర్ట్గా నిల్చుండాలా. అందుకోసమే మనం హోనాజీపేట గ్రామం నుంచి ఈరోజు మన యూత్ అంతా, మన భారతీయులమంతా, మన ఊరమంతా కొవ్వొత్తుల ర్యాలీ తీసినాం. జై హింద్.
కొన్ని విషయాలు మాట్లాడుకున్నట్లయితే హిందువో కాదో తెలుసుకోవడానికి అలా పర్సనల్గా పాయింట్ ఇప్పి అలా పర్సనల్ పాయింట్ చూడడం జరిగింది. అలాగే ఇప్పుడన్నా మేలుకోండి కొద్ది హిందువులారా, ఇప్పుడైనా మేలుకోండి. మళ్ళీ అదే ఆ చనిపోయినటువంటి ఒక వ్యక్తి భార్యని ఒక విధమైనటువంటి ఒక కారణంతో బయటకు పంపించారు. ఏమని పంపించారంటే, మీ గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారికి చెప్పుకపో, మేము ఎలా చంపామో అని చెప్పుకపో అని ఆమెను బయటకు పంపించి హింసించి పంపించడం జరిగింది. అదే విషయం తెలుసుకుని బిడ్డ ఖబర్దార్, అదే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం. మీకు ఒక్కవేళ మాకు నరేంద్ర మోడీ గారు పదిహేను నిమిషాలు తలుచుకున్నారంటే మీ పాకిస్తాన్ మిగిలది, పదిహేను నిమిషాలు తలుచుకున్నారంటే నీ పాకిస్తాన్ మిగిలది. కొద్ది హిందువులు మేలుకొనండి, అందరం స్నేహితులే. మా దాంట్లో ఇప్పుడు అందరూ సెక్యులరిజం మనం పాటిస్తున్నాం. హిందువులు సోదరులు వచ్చారు, క్రైస్తవ సోదరులు వచ్చారు, ఏదో ముస్లిం అదే ముస్లిం సోదరులు వచ్చారు, ప్రతి ఒక్క కుల నాయకులు కూడా దీనికి సపోర్ట్ చేసారు. అందరి అన్ని పార్టీలు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. నేను ఒకటే గుర్తు, ఒక ఇంకొకటి చిన్న విన్నపం, అంటే తప్పుగా అనుకోవద్దు, ముస్లిం సోదరులు కూడా తప్పుగా అనుకోవద్దు. అదే ఒక జమ్మూ కాశ్మీర్లో ఒక పొలిటికల్ వ్యక్తి, అది ఒక ముస్లిం వ్యక్తి ట్విట్టర్లో ఒక ట్వీట్ చేసిండు. ఏమని ట్వీట్ చేసిండంటే, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్, బీజేపీ ఇవి సర్వనాశనం చేస్తే హిందువులని పదిహేను నిమిషాలు చంపేస్తామని చెప్పేసి ట్విట్టర్లో రాశాడు. అరే ఖబర్దార్, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్ ఒక ముస్లిం వ్యక్తిగా నువ్వు ముస్లింలను, మాకు కూడా సే మాకు సోదరులు కూడా ఉన్నారు ముస్లిం సోదరులను, అది తప్పుగా మేము అన్వయిస్తలేను. బిడ్డ ఖబర్దార్, మాకు కూడా ఒక మేము ఐదే నిమిషాలు, మాకు కూడా ఒక ఐదే నిమిషాలు టైం ఇస్తే చాలు, నేను కూడా ఏం చేయాలో మాకు తెలుసు. దీనికి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్క విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, అలాగే హోనాజీపేట గ్రామ వీడి సభ్యులు ప్రతి ఒక్కరికి, ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి పెద్దలకు ప్రతి ఒక్కరికి, యువకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పటికైనా హిందువులను ఒకసారి మేలుకోండి, సెక్యులరిజాన్ని కాపాడండి. ఒకసారి నరేంద్ర మోడీ లా అండ్ ఆర్డర్ అనే ఒక నేను పదాన్ని తీసేసి బయటకు వచ్చిందంటే అది వేరే శిక్షణ ఉంటుంది. ఇది ఇక్కడ నుంచి హోనాజీపేట గ్రామం నుంచి హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్, భారత్ మాతాకి.